Hello everyone, welcome to my channel Aishu Venkatesh. So ఈరోజైతే మేము తిరుపతికి వెళ్తున్నాం షాపింగ్ కని. మా ఆయన డ్రైవ్ చేస్తూ డ్యాన్స్ చేస్తుంటే మా పాప అయితే అసలు నీ గోల్ ఏంటి డాడీ అన్నట్టు చూస్తుంది. బాక్రాపేట ఘాట్ స్టార్ట్ అయ్యాక మా ఆయన అయితే ఒక ఇన్సిడెంట్ చెప్పాడు. మేము బయలుదేరే ముందు రోజే ఒక యాక్సిడెంట్ అయితే జరిగిందని చెప్పి. ఇప్పుడైతే కరెక్ట్గా మనం యాక్సిడెంట్ ఏ ప్లేస్లో జరిగిందో అక్కడికైతే వచ్చేసాము. ఎదురుగా కనిపిస్తుందిగా ఒక ట్రక్ అయితే పడిపోయింది. ఆ ట్రక్ ఫుల్లీ లోడెడ్ ట్రక్ అనమాట. సో టొమాటోస్తో లోడెడ్ అయిండే ట్రక్. ఆ ట్రక్ కారు మీద అయితే పడిపోయింది. ఇలా ఫుల్లీ లోడెడ్ ట్రక్ ఒక కార్ మీద పడితే ఆ కార్ ఏ రేంజ్లో అయిందనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది చూసారా. సో ఈ కారు నుజ్జు నుజ్జుగా అయిపోయింది. ఆ పైన ఉండే టాప్ అంతా కూడా లేచిపోయింది. అసలు ఈ యాక్సిడెంట్ ఎలా జరిగిందనేది కూడా మనం ఊహించలేకున్నాము. సో అంత ఘోరంగా జరిగింది. ఈ యాక్సిడెంట్ జరిగినప్పటికీ ఈ కార్లో ఆల్మోస్ట్ 6 మెంబర్స్ ఉన్నారంట. అసలు ఇంత ఘోర ప్రమాదం ఎలా జరిగిందంటే కంప్లీట్గా ఈ రోడ్డు ఒక కర్వ్ వస్తుంది, అది ఫుల్లీ లోడెడ్ ట్రక్. ఆ ట్రక్ ఫాస్ట్గా రావడం వల్ల అసలు అంత టర్న్ తిప్పుకోలేకపోయింది. కరెక్ట్గా ఆపోజిట్ నుంచి ఆ కార్ రావడం వల్ల ఈ ట్రక్ రైట్కి అలా తిరగగానే కొంచెం స్లాంట్గా వంగి కరెక్ట్గా పక్కనే ఆ కారు ఉండడం వల్ల దాని మీద పడిపోయింది. సో అలా ఆ కార్ అయితే గుజ్జు గుజ్జుగా అయిపోయింది. పాపం వీళ్ళైతే తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకొని రిటర్న్ అవుతుండగా ఈ యాక్సిడెంట్ అయితే జరిగింది. సో ఈ కార్ అయితే కర్ణాటక రిజిస్ట్రేషన్ ఉంది. ఈ ఘాట్ రోడ్లో యాక్సిడెంట్ జోన్ అంటే మెయిన్ ఇదే. ఈ జోన్లో అసలు ఎన్ని యాక్సిడెంట్ అయిందో, యాక్చువల్గా ఫాస్ట్గా వచ్చి అదుపు తప్పి లోయలో పడిపోయిండేది మనం విన్నాం కానీ, బట్ ఇలా పడిపోయిండేది వచ్చి ఇది ఫస్ట్ టైం అనమాట. సో ఈ ట్రక్ అయితే ఫుల్లీ లోడెడ్గా ఉంది. ఫాస్ట్గా వచ్చి టర్న్ తిప్పుకోలేక కంట్రోల్ కాలేక వాళ్ళు వచ్చి బ్రేక్ వేయడం వల్ల ఇలాంటి ప్రమాదాలు అయితే జరిగింది. అక్కడ జరిగిన ఇన్సిడెంట్ చూసి మేమైతే చాలా బాధపడ్డాము. అలాగే భయం వేస్తుంది కూడా. కొన్ని సిచ్యుయేషన్స్ ఎలా ఉంటుందంటే మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఆపోజిట్ పర్సన్ చేసే మిస్టేక్ వల్ల మనం సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో అలాంటి సిచ్యుయేషనే ఇది. సో మేమైతే ఈ టాపికే మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా మా పిల్లలు కూడా వింటున్నారు, ఇంకా వాళ్ళు ఎఫెక్ట్ అవుతారేమో ఈ మాటలకి అని చెప్పి మేమైతే మళ్ళీ సాంగ్ని అయితే ప్లే చేసి కాసేపు అలా పాటను వింటూ తిరుపతి దగ్గరికి అయితే రీచ్ అవుతున్నాము. అలా మంగాపురంకి అయితే రీచ్ అయిపోయాము. రీచ్ అవ్వగానే పాప అయితే ఇంతకుముందే ఒకసారి ఈ ఫ్రూట్ని అయితే అడిగింది. బట్ ఈ ఫ్రూట్ పేరేంటో నాకైతే తెలియదు. బట్ మీకు తెలిసింటే అయితే కమెంట్ చేయండి. సో నేనైతే తెలుసుకుంటాను. పాప వీడియోస్లో ఈ ఫ్రూట్ని చూసిందంట. సో ఎక్కడైతే నాకు దొరకలేదు. ఇది చూడగానే మా ఆయన అయితే కార్ని ఆపి ఈ ఫ్రూట్ని తీసుకుందామని కింద దిగి వచ్చారు.
కత్తుకో చేత్తో తీసేయచ్చు. ఊరికే నేను పోయి తీలేక.
చేత్తో తుంచేసిన వచ్చింది పాపకి చేస్తే.
ఈ ఫ్రూట్ ఏమో పైన మొత్తం ముళ్ళు ముళ్ళుగా ఉంది, లోపల చూస్తే ఏమో జెల్లీగా ఉంది. పుల్లగుంటుందేమో అనుకున్నాము, బట్ ఈ ఫ్రూట్ అయితే చాలా స్వీట్గా ఉంది. అక్కడ నుంచి బయలుదేరి డైరెక్ట్గా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. కరెక్ట్గా ఆపోజిట్లోనే ఐస్ క్రీమ్ షాప్ ఉంది. ఇంకా మా పిల్లలు ఊరుకుంటారా చెప్పండి, అదే పనిగా లాక్కుని వెళ్ళారు. సో ఈచ్ వన్ అయితే ఒక కోన్ తీసుకున్నారు. అలాగే మేము కూడా బాదం పాలు అయితే తీసుకున్నాము. మా ఆయన ఫేస్లో ఇంటెన్షన్ చూసారా, షాపింగ్ అంటున్నారు, ఎన్ని గంటలు పడుతుందో తెలియట్లేదురా బాబు అనే ఇంటెన్షన్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే షాపింగ్కి వెళ్ళిపోదాము. సో టైం అయితే ఇప్పుడు ఈవినింగ్ 5 అవుతుంది. మరి ఎన్ని గంటలు పడుతుందో అనేది కాసేపు తర్వాత చూద్దాము. సో ముందుగా అయితే మేము కిడ్స్ జోన్కి వచ్చాము. ఫస్ట్ పిల్లలకి తీసుకున్నాక ఆ తర్వాత మేము తీసుకుందామని. సో నేను ఒక సైడ్ చూస్తున్నాను, మా ఆయన ఇంకో సైడ్ చూస్తున్నారు. మా ఆయన మా బాబుకి సెలెక్ట్ చేస్తున్నాడు, నేను మా పాప కోసం సెలెక్ట్ చేస్తున్నాను. మా ఆయన అయితే బాబుకి షర్ట్ కొందామని షర్ట్ని అయితే చూస్తున్నారు. బట్ షర్ట్ అన్నీ కూడా పెద్ద సైజే ఉంది, మా బాబుకు సరిపడే సైజ్ ఎక్కడా దొరకలేదు. సరే ఓకే ఇంకా టీ షర్ట్ జోన్కి వెళ్దామని అక్కడికి వెళ్ళి చూస్తున్నారు. అసలే ముందు బోల్డ్ అని కలర్స్ ఉన్నాయి, ఏ కలర్స్ తీయాలనేది ఒక కన్ఫ్యూజన్లో ఉన్నాను. మళ్ళీ ఇందులో మా బాబు ఏమంటే ఏదో ఒక టీ షర్ట్ తీసుకొచ్చి చేతిలో పెడుతున్నాడు. బాబుకి అయితే కొన్ని టీ షర్ట్స్ తీసుకున్నాము, అలాగే కొన్ని ట్రౌజర్స్ తీసుకున్నామని తీసుకున్నాము. సో సపరేట్ సపరేట్గా తీసుకున్నాను, టీ షర్ట్ సపరేట్గా అలాగే ట్రౌజర్స్ సపరేట్గా. సో పాపకు కూడా డైలీ వేర్ టీ షర్ట్స్ కొన్ని తీసుకున్నాను, అలాగే ఈ డ్రెస్సెస్ కూడా రెండు తీసుకున్నాను. ఈ లైట్ కలర్ డ్రెస్ అయితే బాగా నచ్చింది, కాటన్ సిల్క్ రెండు మిక్స్ అయింది క్లాత్ అయితే. అలాగే బ్లూ కలర్లో ఫ్లవర్స్ అన్నీ వచ్చాయి, చాలా బాగుంది చూడ్డానికి. ఈ డ్రెస్సెస్తో పాటు పాపకైతే ఈ జీన్స్ ప్యాంట్ తీసుకున్నాను. సో ఇంతకుముందు పాప జీన్స్ ప్యాంటే వేసుకొనింది, ఈ కలర్ అయితే ఉంది తన దగ్గర. సో ఇంకొక కలర్ తీసుకుందామని ఇప్పుడు లైట్ కలర్ జీన్ అయితే ఒకటి తీసుకున్నాము. సో ఇప్పటి వరకు అయితే పిల్లలకైతే మేము డ్రెస్ తీసేసుకున్నాము. సో ఇప్పుడే చాలా లేట్ అయిపోయింది, పిల్లలు ఇద్దరు టైర్డ్ అయిపోయి ఒక సైడ్ అయితే కూర్చో ఉన్నారు. మా ఆయనేమో బిల్ వేస్తున్నాడు. పిల్లలకి షాపింగ్ చేసేసరికి టైం ఆల్మోస్ట్ 7:30 అయిపోయింది. సో 2.5 అవర్స్ అవుతుంది మేము వచ్చి. ఇంకా మా ఇద్దరికి తీయాలంటే మిడ్ నైట్ అవుతుందని ఈ రోజుకైతే ఓపిక లేదు, ఇంకా నెక్స్ట్ డే వద్దామని. సో ప్రెజెంట్ తీసుకున్న వాటికైతే బిల్ చేయించుకొని బిల్ కౌంటర్కి అయితే వెళ్తున్నాము. ఈ డ్రెస్సెస్తో పాటు మా పాప అయితే ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకుంది. యాక్చువల్గా నేను తీసుకోవాలని వెళ్ళాను హ్యాండ్ బ్యాగ్, బట్ అక్కడ నాకు ఏ కలెక్షన్ నచ్చలేదు. సో అందుకని నేను సైలెంట్ అయిపోతే మా పాప నువ్వు తీసుకోకపోతే మమ్మీ నేను తీసుకుంటాను ఈ బ్యాగ్ అని చెప్పి తనైతే తీసుకుందనమాట. సో సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చిన చిన్నపిల్లలందరికీ కూడా సో బెలూన్స్ అయితే ఇస్తున్నారు. మా పాపకి వేరే కలర్ ఇచ్చారు, మా పాప అయితే లేదు నాకు బ్లూ కలరే కావాలని చెప్పి ఇంతసేపు అక్కడ నిలబడి వెయిట్ చేసి బ్లూ కలర్ బెలూన్ అయితే తీసుకొచ్చింది. సో ఈరోజు షాపింగ్లో అయితే డైలీ వేర్ తీసుకున్నాను, అలాగే ఒక 2 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను పాపకి. సో బాబుకైతే కొన్ని టీ షర్ట్స్ అలాగే ట్రౌజర్స్ తీసుకున్నాము. మేము షాపింగ్కి వెళ్ళేటప్పుడేమో బయట బాగా వెలుతురుగా ఉండే 5 o'clock వెళ్ళాము. ఇప్పుడేమో టైం 7:45, ఆల్మోస్ట్ 2 hours 45 minutes పట్టింది జస్ట్ పిల్లలకి మాత్రమే డ్రెస్ తీయడానికి. ఇంకా మాకైతే నెక్స్ట్ టైం తీసుకుందామని మేమైతే బయలుదేరి వచ్చేసాము. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.